ఆగస్టు పదిహేను తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రకటన ఆటో డ్రైవర్లను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది.
ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ప్రకటన చేశారు. అదే జరిగితే ఆటో డ్రైవర్లకి జీవనోపాధి కోల్పోయి కుటుంబాన్ని పెంచలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులకి మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి, మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తే ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని A P Auto Drivers and Workers Federation demand చేస్తా ఉంది. ఇప్పటికే పెరిగిన డీజిల్, పెట్రోలు, ఆటో విడిభాగాల ధరలు పెరిగిపోయి, మరొక వైపు జరిమానాలు పెంచుతూ జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి విడుదల చేశారు. ఇంకొక వైపు పోలీసు వారు అవేర్నెస్ మీటింగ్లు అని చెప్పి రోజుల తరబడి ఆటో డ్రైవర్లు మీటింగ్లో కూర్చోబెడుతూ, రెండో వైపు వాళ్ళని ముగ్గురు మాత్రమే ఆటోలో ఉండాలి, అంతకన్నా అదనంగా ఉంటే కేసులు పెడతామని హెచ్చరికలు చేయడం దుర్మార్గం. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాహన మిత్ర పదిహేను వేల ఇవ్వాలని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యంపై పునరాలోచన చేయాలి. లేని పక్షంలో ఆటో డ్రైవర్లకి జీవించే హక్కు కల్పించడానికి ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఊబరు, ఓలా, రాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో కార్మికులకు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశ ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపించాలి. ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలి. ఆటో డ్రైవర్ల జీవనోపాధి కల్పించాలి.